హాయ్ హలో వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. ఈరోజు ఇండియా వర్సెస్ బంగ్లాదేశ్ మధ్య మ్యాచ్ అయితే సూపర్ సక్సెస్ఫుల్గా ఇండియా అయితే డామినేషన్ అయితే చేసింది. So day two day three మనకి తెలిసిన విషయమే, రద్దయిన విషయం. సో డే ఫోర్లో ఓవర్ నైట్ స్కోర్ మంచిగానే స్టార్ట్ చేసింది. అయితే మొత్తానికైతే డిక్లరేషన్ వరకు అయితే రావడం అయితే జరిగింది. సో మ్యాచ్ వివరాలకు వెళ్ళే కంటే ముందు బీసీసీఐ నిన్న మనకి నూతనంగా ప్రకటించింది, ఎన్సీఏ బెంగళూరులో ఆవిష్కరించబడింది. సో మనందరికి తెలిసిందే, దాంట్లో త్రీ స్టేడియంస్తో పాటు అవుట్డోర్ పిచ్, ఇండోర్ పిచ్చెస్ కూడా ఉన్నట్టు మనందరికీ తెలిసిన విషయమే.
ఏంటి? ఏం చెప్పు మరి మీరు ఏమంటున్నారు?
సో అండ్ శ్రీలంక కూడా మంచి విజయాలు అయితే సాధిస్తూ వస్తుంది
పని చేసేది లేదు అంటే ఏంది? పని చేసేది తీసుకెళ్తారా?
సనత్ జయసూర్య నేతృత్వంలో.
వచ్చి ఏం చేస్తారంటే ఏం చేస్తారు ఏంటి వచ్చి?
ఓకే, ఇక లేట్ చేయకుండా మనం మ్యాచ్ వివరాలకైతే వెళ్ళిపోదాం. Let's move in the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
So overnight score మన మనందరికి తెలిసిందే, డే వన్లో థర్టీ ఫైవ్ అవర్స్ అయితే సాగింది. హండ్రెడ్ అండ్ సెవెన్ రన్స్ చేసిన స్కోర్ విషయం మనందరికి తెలిసిందే. సో అక్కడి నుంచి ప్రారంభమైంది డే ఫోర్. థర్డ్ సెషన్ అయితే సారీ ఫస్ట్ సెషన్ అయితే ఈక్వల్గానే పంచుకోవడం అయితే జరిగింది.
నువ్వేమన్నావు ఇందాక? దానికి పని రాదు, ఏం రాదు, వచ్చి ఎట్లా ఆడాలా ఏమన్నా ఏంది అది?
స్టార్టింగ్ స్టార్టింగే షకీబుల్ హసన్ ఫోర్ రన్స్ యాడ్ చేసి తన వికెట్ని అయితే బుమ్రాకి సమర్పించేసుకోవడం అయితే జరిగింది.
ఏం తీసుకెళ్ళ ఏంటి దాంట్లో?
సో టెన్ రన్స్ వేసి అవుట్ అయ్యాడు. ఆ తర్వాత వచ్చినటువంటి మోమినుల్తో కలిసి పార్ట్నర్షిప్స్ యాడ్ చేస్తున్నారు కానీ సెటిల్ అవ్వలేకపోతున్నారు. లిటన్ దాస్ లెవెన్ రన్స్ వేసి అవుట్ అయ్యాడు. ఆ తర్వాత థర్టీన్ రన్స్ వేసి ముష్ఫికుర్ రహీం కూడా అవుట్ అయిన తర్వాత మెహదీ హసన్ మిరాజ్ మాత్రం ట్వంటీ రన్స్ అయితే చేయడం అయితే జరిగింది. అంతే, అంతకుమించి ఎవరు కూడా ఆకట్టుకోలేకపోయారు. కానీ మంచి హండ్రెడ్ రన్స్ అయితే స్కోర్ చేయడం అయితే జరిగింది. Mehidy Hasan Miraz hundred and seven రన్స్తో నాట్అవుట్గా అయితే ఉండటం అయితే జరిగింది. దీంట్లో ఒకటే సిక్స్ ఉంది, కాకపోతే సిక్స్టీన్ ఫోర్స్ అయితే ఉండటం జరిగింది. సో మంచిగానే స్టార్ట్ చేసింది.
టీమిండియా ఫస్ట్ సెషన్ అయితే ఈక్వల్గానే పంచుకున్నప్పటికీ second session and third session అయితే డామినేషన్ అయితే చేసింది. సో ఇండియా బ్యాటింగ్ ఆరంభించింది. First fifty five runs partnership అయితే రావడం జరిగింది. రోహిత్ శర్మ ట్వంటీ త్రీ రన్స్ వేసి మెహదీ హసన్ మిరాజ్ బౌలింగ్లో క్యాచ్ అవుట్గా వెనుదిరగడం అయితే జరిగింది. ఆ తర్వాత fifty five runs partnership break పడిన తర్వాత మే శుభ్మన్ గిల్ అయితే రావడం జరిగింది. శుభ్మన్ గిల్తో కలిసి యశస్వి జైస్వాల్ మంచి పార్ట్నర్షిప్ నెలకొల్పాడు. Close to forty runs partnership అయితే నెలకొల్పబడిన తర్వాత తను కూడా టీ బ్రేక్ లోపే Yashasvi Jaiswal seventy two runs వేసి అవుట్ అయ్యాడు. రిషబ్ పంత్ ఉన్నాడు. టీ బ్రేక్ సమయానికి close to ninety five runs అయితే ట్రైల్ అయితే ఉంది అక్కడ వరకు. తర్వాత ఆ ట్రైల్ అంతా కొట్టే కొట్టడం అయితే జరిగింది. రిషబ్ పంత్ నైన్ రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత అండ్ విరాట్ కోహ్లీ రావడం జరిగింది. విరాట్ కోహ్లీ, శుభ్మన్ గిల్ శుభ్మన్ గిల్ కూడా ఫస్ట్ రిషబ్ పంత్కి ముందు శుభ్మన్ గిల్ అవుట్ అయ్యాడు థర్టీ నైన్ రన్స్ వేసి. సిక్స్కి ట్రై చేశాడు, కానీ అది ఎలివేషన్ అయితే కుదరకపోవడంతో క్యాచ్ అవుట్గా అయితే వెనుదిరగడం జరిగింది. అండ్ రిషబ్ పంత్ కోహ్లీ మధ్య పార్ట్నర్షిప్ బాగానే వెళ్తూ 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 వస్తుంది. అయితే ఇక్కడ ఒక స్లాపీ ఫీల్డింగ్ అయితే జరిగింది. అదేంటంటే ఖలీద్ అహ్మద్ రన్అట్ని అయితే మిస్ చేయడం అయితే జరిగింది. దాన్ని యూటిలైజ్ చేసుకున్నాడు Virat Kohli. Forty seven runs వరకు అయితే చేరుకోవడం జరిగింది చేరుకోవడం జరిగింది. కానీ దాన్ని ఫిఫ్టీగా అయితే కన్వర్ట్ చేయలేకపోయాడు. సో కేఎల్ రాహుల్ అండ్ విరాట్ కోహ్లీ మధ్య పార్ట్నర్షిప్ అయితే మంచిగా బలపడింది. Close to ninety plus partnership అయితే రావడం జరిగింది. Rahul sixty eight runs second top scorer అని చెప్పుకోవచ్చు. తర్వాత వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగానే వెనుదిరగడం అయితే జరిగింది. కానీ నైన్ వికెట్స్ అయితే పడిపోయిన తర్వాత రోహిత్ శర్మ డిక్లరేషన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. Rohit Sharma declaration fifty two fifty one lead ఉన్నప్పుడు ఫిఫ్టీ టూ టార్గెట్ అయితే ఉండటం జరిగింది బంగ్లాదేశ్కి. So starting eighteen runs opening partnership అయితే రావడం జరిగింది. ఎయిటీన్ రన్స్ ఓపెనింగ్ పార్ట్నర్షిప్ వచ్చిన తర్వాత అశ్విన్ ఈ పార్ట్నర్షిప్ని బ్రేక్ చేయడం అయితే జరిగింది. జాకీర్ హసన్ టెన్ రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత షాద్మాన్ ఇస్లాం మాత్రం సెవెన్ రన్స్తో ఉన్నాడు. ఇంకా మోమినుల్ మాత్రం ఇంకా ఖాతా అయితే తెరవలేదు. కానీ నైట్ వాచ్మెన్గా వచ్చినటువంటి హసన్ మొహమ్మద్ మాత్రం త్వరగానే పెవిలియన్కి అయితే వెళ్ళిపోవడం జరిగింది. పడిన రెండు వికెట్లు కూడా అశ్విన్కే. సో మొత్తంగా ఓవరాల్ ఇన్నింగ్స్ వికెట్స్ చెప్తాను. ఫస్ట్ ఇన్నింగ్స్లో అశ్విన్కి రెండు, బుమ్రాకి మూడు, సిరాజ్కి రెండు అండ్ ఆకాష్దీప్ మనందరికి తెలిసిందే రెండు వికెట్లు అయితే తీసుకోవడం జరిగింది. లాస్ట్లో జడేజా ఒక వికెట్ తీసుకోవడం జరిగింది. అండ్ వీళ్ళ సైడ్ నుంచి షకీబుల్ హసన్, మెహదీ హసన్ మిరాజ్ తలా నాలుగు వికెట్లు అయితే పంచుకోవడం జరిగింది. ఆ తర్వాత హసన్ మహమ్మద్ మాత్రం ఒక వికెట్ అయితే తీసుకోవడం జరిగింది. ఇక సెకండ్ ఇన్నింగ్స్లో అశ్విన్ రెండు వికెట్లు అయితే తీసుకున్నాడు. అండ్ ఇండియా ఒక మూడు రికార్డులు అయితే నెలకొల్పబడింది. ఆ మూడు రికార్డులు ఏంటంటే first starting fifty one fifty plus runs అయితే ఎయిటీన్ బాల్స్లోనే నెలకొల్పబడింది, ఆ రికార్డు సృష్టించింది. ఇంతకుముందు ఇది ఇంగ్లాండ్ పేరిట ఉండేది. ట్వంటీ సిక్స్ బాల్స్లో ఈ రికార్డుని అయితే బదలు కొట్టడం జరిగింది. ఆ తర్వాత హండ్రెడ్ అండ్ ప్లస్ స్కోర్స్ అయితే టెన్ పాయింట్ వన్ అవర్స్లోనే ఈ హండ్రెడ్ మార్క్ అయితే రీచ్ అవ్వడం అయితే జరిగింది. ఆ తర్వాత ట్వంటీ ఫోర్ పాయింట్ త్రీ ఓవర్స్లోనే two hundred fastest two hundred మార్క్ని అయితే రీచ్ అవ్వగలిగింది. అండ్ సిక్సర్స్ విషయంలో కూడా ఒక రికార్డుని సృష్టించాడు సృష్టించింది టీమిండియా సారీ. ఏంటంటే టూ థౌజండ్ ట్వంటీ టూలో ఇంగ్లాండ్ ఒక ఒకే క్యాలెండర్ ఇయర్లో ఎయిటీ ఫోర్ సిక్సర్స్ నమోదు చేయగా, అది ట్వంటీ నైన్ ఇన్నింగ్స్లో నమోదు చేయగా, ఇండియా ఫోర్టీన్ ఇన్నింగ్స్లోనే ఈ ఈ ఇయర్ క్యాలెండర్లో నైంటీ సిక్సెస్ అయితే నమోదు చేయడం అయితే జరిగింది. సో అది ఫ్రెండ్స్. అండ్ అశ్విన్ కూడా ఇప్పుడు సెకండ్ ఇన్నింగ్స్లో రెండు వికెట్లు తీసుకున్నాడు కదా. సెకండ్ ఇన్నింగ్స్లో వికెట్లు తీసుకున్న తర్వాత జోష్ హెజల్వుడ్ని బ్రేక్ చేయడం అయితే జరిగింది. తనని దాటేసి ప్రథమ స్థానానికి అయితే రావడం జరిగింది. డబ్ల్యూటీసీ ఒకే ఏడాది క్యాలెండర్లో వికెట్ టాప్ వికెట్ టేకర్గా ఉండడం అయితే జరిగింది. అదే ఫ్రెండ్స్ ఈ మ్యాచ్ యొక్క రికార్డ్స్. అండ్ ఇంకోటి జడేజా కూడా త్రీ హండ్రెడ్ వికెట్స్తో పాటు త్రీ థౌజండ్ రన్స్ నెలకొల్పబడిన బ్యాటర్ కూడా రికార్డు సృష్టించాడు. Thank you friends. ఇది ఇంకా ట్వంటీ సిక్స్ రన్స్ మాత్రమే వెనకబడి ఉంది బంగ్లాదేశ్. మరి ట్వంటీ సిక్స్ రన్స్ని ఎంతవరకు కట్టడి చేస్తుంది టీమిండియా అనేది కూడా ఒక బిగ్గెస్ట్ బిగ్గెస్ట్ క్వశ్చన్ మార్క్గా ఉండిపోవడం అయితే జరిగింది. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.
Rear camera preview.